सिस्टर, ये पढ़िए परमेश्वर का वचन। Thank you, God bless you and your family. మీరు చూస్తున్నారు, ఇది ఉత్తరప్రదేశ్ జార్ఖండ్ బార్డరు. ఉత్తరప్రదేశ్లో లాస్ట్ విలేజ్ ఇది, వైందం గంజ్ ఈ ఊరి పేరు. ఈ వైందం గంజ్ దాటితే ఇంకా మనం జార్ఖండ్లోకి ఎంటర్ అవుతున్నాం. కాబట్టి ఇప్పటి వరకు యూపీలో ఇచ్చిన పాంప్లెట్స్ కానీ చేసిన ప్రార్థన కానీ వ్యర్థంగా పోకుండా ప్రతి ఒక్కరూ చదువుకొని మారు మనసు పొంది ఆ ప్రార్థన ఫలితంగానైనా ఆ గ్రామాలు రక్షింపబడాలని మీరంతా కూడా మళ్ళీ ఒకసారి ప్రార్థించండి. ఓకే, ఇది వైందం గంజ్ యూపీ ఫస్ట్ విలేజ్ ఇటు నుంచి వస్తే, అటు నుంచి వస్తే లాస్ట్ విలేజ్. ఇదిగోండి, రెండు రాష్ట్రాలకి మధ్యలో ఈ యొక్క చిన్న బ్రిడ్జ్. ఇంక ఇదే ఇప్పుడు మనం యూపీలో ఉన్నాం. ఆ బ్రిడ్జి దాటంగానే అదిగోండి జార్ఖండ్లోకి ప్రవేశిస్తున్నాం. ఓకే, మీరంతా యూపీ గురించి ప్రార్థించండి, ఇప్పుడేమో జార్ఖండ్ గురించి ప్రార్థన చేయండి. ఇదిగో ఇప్పుడు సెంటర్లో ఉన్నాం, వచ్చేసాం. Welcome to Jharkhand. Okay, ఇక్కడ వేరే సీఎం, ఈ బ్రిడ్జి అవతల, ఆ బ్రిడ్జి అవతల వేరే సీఎం, వేరే కలెక్టర్. బాగుంది, అన్నీ వేరు వేరు. భాషలు కూడా హిందీ అయితే నేషనల్ లాంగ్వేజే కానీ ఇంకా వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ భాషలు వాళ్ళకు ఉన్నాయి. ఇదిగోండి జార్ఖండ్లో కొంచెం రోడ్లు బాగా వేసుకున్నారు. ఇప్పుడు జార్ఖండ్ నుండి మేము అక్కడికి వెళ్తున్నాం బీహార్కి. బీహార్ నుండి మళ్ళీ యూపీలోకి వస్తాం. యూపీ నుండి అదిగో రాంచీ 260 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. సో అదనమాట, మీరంతా ప్రార్థన చేయండి ఈ జార్ఖండ్ రాష్ట్రం గురించి. Thank you, praise the Lord.